మనం మిడిల్ క్లాస్ వాళ్ళం, వీళ్ళ చదువులు ఎలాగా, అలాగే వీళ్ళకు పెళ్లిళ్ళు చేయడానికి డబ్బులు ఎలాగా, మనీ సేవింగ్ ఎలా చేసుకోవాలి, ఇలాంటి ఆలోచనలతో చాలా మంది సతమతం అవుతూ ఉన్నారు. మనం నైబర్స్ గా వర్క్ చేస్తున్నా, జాబ్ చేస్తున్నా, హౌస్ వైఫ్ గా ఉన్నా, చిన్న చిన్న గవర్నమెంట్ ప్రొవైడ్ చేసిన కొన్ని స్కీమ్స్ ఉంటాయి. వాటిల్లో కూడా మీరు తక్కువ అమౌంట్ కూడా ఇన్వెస్ట్ చేసి మీ పాపకు మీ ఫ్యూచర్ లో వాళ్ళకు ఒక భవిష్యత్తును మనం నిర్మించగలగచ్చు. అలాంటి దానిలో ఒకటి సుకన్య సమృద్ధి యోజన పథకం. ఇది రెండు వేల పదహైదులో ఈ పథకాన్ని గవర్నమెంట్ అనౌన్స్ చేసింది. ఇది ప్రతి మిడిల్ క్లాస్ తల్లిదండ్రులు అయి ఉండొచ్చు, చాలా పెద్ద ఉన్నతమైన వాళ్ళు అయి ఉండొచ్చు, వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసము ప్రతి పేరెంట్స్ కూడా తక్కువ నెలకు రెండు వందల యాభై రూపాయల నుండి ఒకటిన్నర లక్షల వరకు కూడా మనము ఈ సుకన్య సమృద్ధి యోజనలో మనము సేవ్ చేసుకోవచ్చు పథకంలో. ఇది మన పాపకి పదహైదు సంవత్సరాల వరకు మనము జమ చేస్తూ పోస్ట్ ఆఫీస్ లో మనం పే చేయగలిగాము అంటే ఇరవై ఒక్క సంవత్సరాలు మన అమ్మాయికి వయసు వచ్చినప్పటికీ ఆ అమ్మాయికి హైయర్ ఎడ్యుకేషన్ మనకు ఏదైనా అవసరమైన మనీ అనేది ఆఫ్ మనీ తీసుకోగలుగుతాం, అందులో మనం కట్టిన పేమెంట్ ని బట్టి. అలాగే మనం మన బిడ్డకి మ్యారేజ్ చేయాలనుకున్నప్పుడు ఈ స్కీమ్ లో మనం ఎంత పే చేసామో అంతకు మనకు ఎయిట్ పర్సెంట్ ఇంట్రెస్ట్ తో మనకు రిటర్న్ అనేది వస్తుంది. కొంతవరకైనా మన బిడ్డ భవిష్యత్తుకి ఇది.